బుడుబుడు పొంగులు ఓరన్నా, విధి బుడుగ వంటి బ్రతుకోరన్నా. గలగల గాలిర ఓరన్నా, విధి గాలి వంటి బ్రతుకోరన్నా. బుడుబుడు పొంగులు ఓరన్నా, విధి బుడుగ వంటి బ్రతుకోరన్నా. గలగల గాలిర ఓరన్నా, విధి గాలి వంటి బ్రతుకోరన్నా. వింతల ఉండి అంతల పోయే కాలం ఓరన్నా, గడ్డి పువ్వని బతుకన చెప్పినాడో ఏసన్నా. వింతల ఉండి అంతల పోయే కాలం ఓరన్నా, గడ్డి పువ్వని బతుకన చెప్పినాడో ఏసన్నా. బొడుబుడు పొంగులు ఓరన్నా, విధి బొడుగ వంటు బ్రతుకోరన్నా. గలగల గాలిర ఓరన్నా, విధి గాలి వంటు బ్రతుకోరన్నా. ఆకాశంలో పక్షులు చూడు, విత్తము ఉండవు కోతలు గూల్చు. అడవిని కాసిన పువ్వులు చూడు, వాటికి ఎవ్వరు వేసిన రంగులు. ఆకాశంలో పక్షులు చూడు, విత్తము ఉండవు కోతలు గూల్చు. అడవిని కాసిన పువ్వులు చూడు, వాటికి ఎవ్వరు వేసిన రంగులు. వస్త్రం కంటే ద్రేగం గొప్ప, దేహం కన్నా ప్రాణం మిన్నా. వస్త్రం కంటే ద్రేగం గొప్ప, ద్రేగం కంటే ప్రాణం మిన్న. నేటు ఓడిని నేటుకు చాలు, రేపుడు గొడవ ఎందుకు రన్నా. ఇంతల ఉండి అంతల పోయే కాలం ఊరన్నా, గడ్డి పువ్వుని బతుకన చెప్పినాడో ఏసన్నా. వింతల ఉండి అంతల పోయే కాలం ఊరన్నా, గడ్డి పువ్వుని బతుకను చెప్పినాడో ఏసన్నా. బొడుబుడు పొంగులు ఊరన్నా, విధి బొడుగ వంటి బ్రతుకోరన్నా. గలగల గాలిరు ఊరన్నా, విధి గాలి వంటి బ్రతుకోరన్నా. తీర్పును చెప్పే మనసుని నీకు దేవుడు తీర్పును చెప్పడరన్నా. కొంటిలోని నీ దూలమరన్నా, విధిరుడు కొంటిలే నలిసేరన్నా. తీర్పును చెప్పే మనసుని నీకు దేవుడు తీర్పును చెప్పడరన్న. కొంటిలోని నీ దూలమరన్న, విధిరుడు కొంటిలే నలిసిరన్నా. అడిగిన వారికి ఇచ్చిన ప్రభువు, ఎదికిన వారికి దొరికిన యేసు. అడిగిన వారికి ఇచ్చిన ప్రభువు, ఎదికిన వారికి దొరికిన యేసు. పిరికి మార్గంలో విశాలమన్న దేవుని చెప్పిన వేగమురన్నా.
వింతల ఉండి అంతల పోయే కాలం ఊరన్నా, గడ్డి పువ్వుని బతుకని చెప్పినాడో ఏసన్నా. రే, వింతల ఉండి అంతల పోయే కాలం ఊరన్నా, గడ్డి పువ్వుని బతుకని చెప్పినాడో ఏసన్నా. బొడు బొడు పంగులు ఊరన్నా, విధి బొడుగ వంటి బ్రతుకోరన్నా. గలగల గాలిర ఊరన్నా, విధి గాలి వంటి బ్రతుకోరన్నా. బొడు బొడు పంగులు ఊరన్నా, విధి బొడుగ వంటి బ్రతుకోరన్నా. గలగల గాలిర ఊరన్నా, విధి గాలి వంటి బ్రతుకోరన్నా. వింతల ఉండి అంతల పోయే కాలం ఊరన్నా, ఎంతల ఉండి ఎంతల పోయే కాలం ఊరన్నా. దేవునికి మహిమ కలుగుగాక.